Hi hello guys, welcome back to my channel bhanuthomuchatlu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే గోంగూర పచ్చడి అన్నమాట. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ అయితే తీసుకోండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి తీసుకోవాల్సినవన్నీ కూడా తీసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీని బట్టి తీసుకున్నా. ఒక టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను. అండ్ టేస్ట్కి సరిపడా, మా అంటే మేము తినేదానికి సరిపడా ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. అండ్ అవి ఒక పక్కకు తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఇంకా గోంగూర ఉంటుంది కదా, అదైతే వేసుకోవాలి. అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా, మీరు తినే కారానికి సరిపడా అయితే తీసుకోవాలి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ అయితే చూడండి. ఇంకా చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నేను కన్ఫామ్గా ఆ వీడియోస్ అయితే చేయడానికే ట్రై చేస్తాను. అండ్ పచ్చిమిర్చి గోంగూర అయితే నేను అయితే యాడ్ చేస్తాను. వాటిని బాగా మగ్గనివ్వాలి. మనకి కొంచెం నేనైతే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను, నేను ఇప్పటి వరకు అయితే చేయలేదు, ఫస్ట్ టైం చేశాను. కొంచెం మనం తీసుకునే ప్యాన్ అనేది కొంచెం మందంగా ఉండేలాగా తీసుకోండి, అడుగంటకుండా ఉండిద్ది. నేనైతే కొంచెం పల్చటిదే తీసుకున్నా, సో నాకు కొంచెం అడుగంటేసింది. మీరు అలా చేయకుండా కొంచెం మందంగా ఉండేది తీసుకోండి, ఓకేనా? పసుపు గోంగూర కొంచెం మగ్గుతుంది అన్నప్పుడు పసుపు ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. దాంట్లో మీ టేస్ట్కి సరిపడా అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ అనేది బయటికి లీక్ అవుతున్నప్పుడు, రిలీజ్ అవుతున్నప్పుడు అయితే మీరు స్టవ్ ఆఫ్ చేసుకుని అదైతే ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఫస్ట్ మనం ఎండుమిర్చి, ధనియాలు, ఆవాలు తీసుకున్నాం కదా, అదైతే మిక్సీ పట్టుకుని ఉంచుకోండి. ఒక పక్కన పౌడర్ లాగా చేసుకోండి. వాటర్ అనేది యాడ్ చేయొద్దు ఆ పౌడర్లో. చూసారు కదా, ఇలా పౌడర్. ఆ పౌడర్లోకి మనం పే ఇలా మగ్గించుకున్న గోంగూరను అయితే యాడ్ చేసేసుకోవాలి.
దాంట్లోకి ఎల్లుల్లిపాయలు అయితే తీసుకోండి. నేనైతే ఒక ఫోర్ తీసుకున్నాను. అండ్ చింతపండు గుజ్జు కూడా తీసుకోండి. అంటే మనం నానబెట్టుకున్న వాటర్తో పలానా తీసుకోండి. అంటే ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో మీరు ముందే తీసుకోండి. అండ్ నెక్స్ట్ అది మెత్తగా పేస్ట్ అలా చేసిన తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి నేనైతే తీసుకున్నాను. మీకు కావాలంటే వేరే ఏదైనా తీసుకోవచ్చు. దాంట్లో కొంచెం తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. నేనైతే వాటిని చెప్పట్లేదు, ఎందుకంటే డైలీ మీరు వేస్తారు కాబట్టి మీకు తెలిసే ఉంటుంది అవన్నీ. తాలింపు వేగాక ఈ గోంగూర పేస్ట్ అనేది దాంట్లోకి యాడ్ చేసేసి వన్ మినిట్ అలా ఉంచండి. వన్ మినిట్ కూడా అవసరం లేదు, ఒక హాఫ్ మినిట్ అలా ఉంచి ఇంకా ఒక దాంట్లోకి అయితే తీసేసుకోండి. ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. నాకైతే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ దాంట్లోకి ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దాంట్లో ఆనియన్స్ అయితే కలుపుకోండి. సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే మాత్రం. నేను ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా అయితే వచ్చింది. అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి కానీ దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఎలా వచ్చింది అని చెప్పేసి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఆనియన్స్ అనేది మీరు కలుపుకొని మీరు తినేదాన్ని బట్టి, మేము ఎక్కువ తింటాము, సో అందుకని నేను ఎక్కువే కలిపాను ఆనియన్స్ కూడాను. టేస్ట్ మాత్రం ఆసమ్ వచ్చింది, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైమే చేశాను. తాలింపు కూడా వేసేసుకుని అప్పుడు ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో అయితే ఇదే గైస్. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. Thanks for watching. Subscribe to my channel.